హాయ్ నమస్తే అండి, నేను Imran Khan, welcome to Bharatcars అండి. ఈ బండి చూసుకున్నట్లయితే అమేజ్ అండి, Honda Amaze. ఎందుకంటే చిన్న బడ్జెట్లో అంటే ఫోర్ ల్యాక్ బడ్జెట్లో చాలా మంది బండి అడుగుతుంటారు. వాళ్ళ కోసం అయితే మంచి బండి వచ్చింది. రెండు వేల పదహైదు మోడల్, టాప్ ఎండ్ అండి, ఎక్స్వి ఇది. టాప్ ఎండ్ అంటే మీకు అలాయ్ వీల్స్, స్టీరింగ్ కంట్రోల్ ఇవి వస్తాయన్నమాట. ఇది చూసుకుంటే అలాయ్ వీల్స్ అండి. టైర్ చూసుకుంటే బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఫుల్ ఉన్నాయండి. మీకేమంటే ఆ మిర్రర్స్ కూడా ఆటో ఫోల్డ్ వస్తాయి, అంటే టాప్ ఎండ్ అన్నమాట బండి. బండి చూసుకుంటే బండి అయితే చాలా బాగుంది. బండి రీడింగ్ కూడా I think చూపిస్తా ఒకసారి. బండి రీడింగ్ కూడా షోరూమ్ మెయింటెనెన్స్ అండి, మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది బండికి. బండి చూసుకుంటే A P zero five Kakinada passing, total number చూసుకుంటే కూడా నైన్ వస్తుంది అనమాట. అమేజ్ ఎక్స్ విఎక్స్ అండి, సారీ ఎక్స్వి అండి, విఎక్స్. సార్ బండి క్లీన్గా చూపిస్తాను ఒకసారి చూడండి. అంటే షార్ట్గా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు తీసుకొని వెళ్ళాలన్నారు బండి, అందుకని నేను తీసుకొని వచ్చి ఇక్కడే మన ఆఫీస్ పక్కన అయితే నేను షార్ట్ వీడియో అయితే తీస్తాను. ఒకసారి లోపల చూపిస్తానండి నేను. లోపల ఒకసారి చూసుకోవచ్చు, లోపల ఎంత క్లీన్ ఉందో ఒకసారి చూడండి మీరు. అంటే ఈ షోరూమ్ సీట్ కవర్స్ అండి బండికి వచ్చిండేటివి. లోపల ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. సార్ లోపల అయితే క్లీన్గా చెక్ చేసుకోండి ఒకసారి చూపిస్తాను. టాప్ ఎండ్ అన్నమాట. లోపల స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయండి దీనికి. రూఫింగ్ కానీ మీరు ఏమి చూసే పని ఉండదండి. బండి అయితే చాలా నీట్గా ఉంది. డీజిల్ వేరియంట్ అండి ఇది, డీజిల్. ఎందుకంటే మెయిన్ దీనికి డీజిల్ వేరియంట్ మైలేజ్ వస్తుందండి, పాతికి వస్తుంది మైలేజ్. ఇంకా టాప్ ఎండ్ అనమాట. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు ఇక్కడ ఒకటి, అక్కడ మీకు స్టీరింగ్ ఒకటి వస్తుంది అనమాట ఎయిర్ బ్యాగ్. ఇంకా లోపల బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. లోపల ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు రెండు వేల పద్నాలుగు అండి. మిర్రర్స్ అన్ని చూసుకోవచ్చు, ప్రతి మిర్రర్ కూడా రెండు వేల పద్నాలుగు ఉంటుంది. బట్ రిజిస్ట్రేషన్ రెండు వేల పదిహేను. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారిందండి. ఫ్రంట్ గ్లాస్ చూసుకోవచ్చు, హోండాలోనే మారిందనమాట. ఫ్రంట్ గ్లాస్ అయితే మారింది. ఒకసారి మనం బ్యానెట్ కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఈ రెంటల్ పర్పస్ వాళ్ళకైతే కన్నా మంచి బండి అండి ఇది కూడా. ఎందుకంటే చాలా మంది ఇటియోస్ అంటారు, కానీ ఇటియోస్ కంటే మీకు మైలేజ్ సేమ్ వస్తుందండి ఇది. లోపల మీకు స్టెప్నీ చూసుకుంటే స్టెప్నీ కూడా ఉంటుందండి. స్టెప్నీ కూడా ఫుల్ ఉంది ఆల్మోస్ట్ నాకు తెలిసింది దాదాపు. బండి కానీ ఎక్కడ కానీ తగలేదంటూ ఏది లేదండి, హండ్రెడ్ పర్సెంట్గా. మీకు బ్యానెట్ కానీ టోటల్ అంతా చూసుకోండి, క్లీన్గా చూసుకోండి, నేను చూపిస్తాను. అంటే టోటల్గా మరీ మరీ ముఖ్యంగా నేను ఫుల్ వీడియో అయితే చేయలేదండి, ఎందుకంటే వాళ్ళకు బండి తెచ్చి జస్ట్ మనకు చూపించినారు, అందుకని నేనైతే షార్ట్ వీడియో తీస్తాను. ఒకసారి రీడింగ్ అనేది ఆన్ చేసి చూద్దాము. నైంటీ ఎయిట్ థౌసండ్ అండి. నిన్న చెప్పినారు, అది గుర్తులేక నేను చెప్పలేదు. నైంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. మొత్తం వచ్చి షోరూమ్ సర్వీస్ అయితే చేయించుకున్నారు అనమాట వీళ్ళు.
ప్లేయర్ చూసుకుంటే కంపెనీ ప్లేయర్ అండి, కంపెనీ ప్లేయర్ ఉంటుంది. మనకు దీనికి సంబంధించిన ఇక్కడ యూఎస్బి అనేది ఇక్కడ పెట్టుకోవచ్చండి. యూఎస్బి ఇక్కడ ఇచ్చినారు చూడండి. ఇంకా ఏసీ చూసుకుంటే ఏసీ అంతా బాగా క్లీన్గా వస్తుందండి. ఎందుకంటే అదే ఏసీ అయితే బాగా వస్తుంది అనమాట. ఇది చాలా మంది చూసాను పుష్ బటన్ అనుకున్నారు, ఇది ఇండికేటర్ అండి, ఫోర్ ఇండికేటర్స్ అనమాట. ఒకసారి బ్యానెట్ అయితే చూపిస్తాను. ఇంకా లోపల ఒకసారి చూసుకోవచ్చు మీరు. చూ- చూసుకుంటే ఇది మెయిన్ ఏమంటే ఇంజిన్ అండి. ఇంజిన్ జపాన్ ఇంజిన్ అనమాట, జపాన్ మేడ్ ఇంజిన్ ఇది. అందుకే మైలేజ్ అయితే సూపర్గా వస్తుందండి. మైలేజ్ అయితే పాతికి వస్తుంది అనమాట బండి. ఎక్కడ కానీ మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ బండి బాగుంది. ఎవరైనా కావాలంటే ఒక నాలుగు లక్షల బడ్జెట్ అనుకునే వాళ్ళకైతే the best బండి అంటాను నేనైతే కనుక. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే నాలుగు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. వచ్చినప్పుడు ఏదైనా నెగోషియబుల్ అవుతుందండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు కానీ టైర్లు అయితే నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి అనమాట. ఎవరైనా కావాలంటే దయచేసి మా ఆఫీస్ కాడికి రండి. మీకు ఫోటోలు కావాలంటే కూడా పంపిస్తా. ఆఫీస్ కాడ ఉంటుంది బండి. ఓకే, thank you అండి, thank you very much.